Hi friends, welcome back to my channel. మన youngrebelstarprabhas గారు, megastarchiranjeevi గారు ఇద్దరి సినిమాలు ఈ సంక్రాంతి కానుక మన ముందుకైతే రావడం జరిగింది. థియేటర్ లో అయితే వచ్చేసాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య ఈ సంక్రాంతికి భారీ పోటీనే నెలకొందని చెప్పొచ్చు. అయితే ఈ రెండు సినిమాలు థియేటర్ లోకి అయితే రావడం జరిగింది. ఏ సినిమా హిట్ టాక్ ని సొంతం చేసుకుంది, ఏ సినిమా డిజాస్టర్ టాక్ ని సొంతం చేసుకుంది, ఈ సంక్రాంతికి ఎవరు విన్నర్ గా నిలిచారు అనేది ఈ వీడియో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. మన youngrebelstarprabhas గారు, megastarchiranjeevi గారు ఇద్దరి సినిమాలు సంక్రాంతి బరిలో అయితే దిగడం జరిగింది గైస్. సో మెయిన్ గా ఈ రెండు సినిమాల మధ్యనే పోటీ ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అయితే ఏ సినిమా సంక్రాంతి విన్నర్ గా నిలిచింది అయ్యా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరిస్తాను guys. So let's start the video. First of all మన youngrebelstarprabhas గారు నటించిన the therajasaab movie comedy, horror, action, thriller గా మన ముందుకైతే రావడం జరిగింది. ఈ సినిమా డివైడ్ టాక్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది గైస్. ఇకపోతే మన megastarchiranjeevi గారు నటించిన manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ పాజిటివ్ టాక్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది గైస్. సో ఈ రెండు సినిమాల మధ్య పోటీ అయితే నెక్స్ట్ లెవెల్లో బాక్స్ ఆఫీస్ వద్ద జరుగుతుందని చెప్పొచ్చు. అయితే డివైడ్ టాక్ వచ్చినా సరే మన youngrebelstarprabhas గారు అయితే కలెక్షన్ లో ఊచకోత కోస్తున్నారని చెప్పొచ్చు. సో డే 1 వచ్చి ఈ సినిమా కలెక్షన్ వచ్చి 112 కోట్ల గ్రాస్ అండ్ అలాగే 3 రోజులకు కలుపుకొని 183 కోట్ల గ్రాస్ ని రాబట్టిందని చెప్పి అఫీషియల్ గా చిత్రం అయితే ప్రకటించడం జరిగింది. ఇకపోతే మన megastarchiranjeevi గారు ప్రీమియర్స్ అండ్ అలాగే డే 1 కలెక్షన్ కలుపుకొని ఆల్మోస్ట్ గా 70 నుంచి 80 కోట్ల డే 1 గ్రాస్ రాబట్టే దిశగా అయితే పరుగులు పెడుతున్నారు గైస్. సో రెండు సినిమాలు కూడా ఏ సినిమాలు కూడా తీసేయడానికి లేదు. మన youngrebelstarprabhas గారు ఫస్ట్ టైం హర్రర్ సినిమాలో అయితే యాక్ట్ చేయడం జరిగింది. సో ఈ సినిమా ఎలా ఉంటుంది అనే క్యూరియాసిటీతో మన టాలీవుడ్ ప్రేక్షకులే కాదు పాన్ ఇండియా అభిమానులు కూడా ఈ సినిమాకి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పొచ్చు. డివైడ్ టాక్ వచ్చినా సరే కలెక్షన్ ఏ మాత్రం తగ్గడం లేదని చెప్పొచ్చు. సో ఇక ఊహించుకోండి, ఇక ఈ సినిమా ఈ సంక్రాంతి హాలిడేస్ అండ్ అలాగే పండగ సీజన్ కలుపుకొని ఆల్మోస్ట్ గా ఈ సినిమా 350 కోట్ల గ్రాస్ ని టచ్ చేసే దిశగా అయితే పరుగులు పెడుతుంది గైస్. మరో 3 నుంచి 4 రోజుల పాటు హాలిడేస్ ఉండడం అండ్ అలాగే పండగ సీజన్ ఉండడంతో therajasaab మూవీకి కలిసి వచ్చే విధంగా కనిపిస్తుంది. కమింగ్ టు the మన megastarchiranjeevi గారు నటించిన manasankaravaraprasadgaru పండుగ వస్తున్నారు మూవీ విషయానికి వస్తే ఈ సినిమా అయితే పాజిటివ్ టాక్ ని సొంతం చేసుకుని బుకింగ్స్ పరంగా అయితే నెక్స్ట్ లెవెల్లో ర్యాంపేజ్ అయితే చూపిస్తుంది. సో ఈ సినిమాలో మన megastarchiranjeevi గారు, నయనతార గారు అండ్ అలాగే స్పెషల్ అపీరెన్స్ గా మన విక్టరీ వెంకటేష్ గారు అయితే రావడం జరిగింది. సో ఈ రెండు సినిమాలు కూడా నువ్వా నేనా అని పోటీ పడడం అయితే జరుగుతుంది గైస్. సో సంక్రాంతి బరిలో ఈ రెండు సినిమాలు ఉండడంతో అభిమానులతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ఏ సినిమా చూడాలి అనే ఆలోచనలు అయితే పడడం జరిగింది. సో నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ గా చెప్పాలంటే ఫ్యామిలీతో కలిసి అందరూ హాయిగా నవ్వుకొని ఆ హ్యాపీగా చూసి వచ్చే సినిమా ఏదైనా ఉంది అంటే అది manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ అని చెప్పొచ్చు. సో సినిమాలో ఎలాంటి అడల్ట్ కంటెంట్ కానివ్వండి, అలాగే ఫ్యామిలీని డిస్టర్బ్ చేసే కంటెంట్స్ కానీ ఏది కూడా లేదు. సో ఖచ్చితంగా సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు హ్యాపీగా చూసి ఫ్యామిలీ మొత్తం కూడా హాయిగా నవ్వుకొని ఎంతో ఎమోషన్ సీన్స్ అండ్ అలాగే ఫ్యామిలీ డ్రామా నెక్స్ట్ లెవెల్ లో అయితే రాసుకోవడం జరిగింది అనిల్ రావిపూడి గారు అయితే. సో సినిమా అయితే బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కి కరెక్ట్ గా యాప్ట్ అయ్యే సినిమా ఏదైనా ఉంది అంటే ఈ సంక్రాంతికి అది manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ గైస్. ఇకపోతే మన youngrebelstarprabhas గారు నటించిన సినిమా ఫ్యామిలీతో చూడొద్దా బ్రో అంటే ఖచ్చితంగా చూడొచ్చు. కాకపోతే కొద్దిగా ఎక్స్పోజింగ్ సీన్స్ ఏదైతే ఉన్నాయో కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఫ్యామిలీ ఆడియన్స్ ఇబ్బంది పడే అవకాశం అయితే గట్టిగా ఉంది సీన్స్ అయితే. సో ఒకవేళ పర్వాలేదు అనుకుంటే మాత్రం ఇది కూడా బెస్ట్ చాయిస్. The therajasaab movie కూడా ఖచ్చితంగా బెస్ట్ చాయిస్ ఫ్యామిలీ ఆడియన్స్ చూడడానికి. ఇకపోతే ఈ రెండు సినిమాలు కూడా ఏది కూడా తీసేయడానికి లేదు. రెండు సినిమాలు కూడా బాగున్నాయి. రెండు సినిమాలు కూడా నాకు కూడా నచ్చాయి అబ్బా. రెండు సినిమాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో అది మ్యాటర్. ఇకపోతే రెండు సినిమాలు కూడా ఒకవేళ మీకు టైం ఉంటే ఖచ్చితంగా ఈ సంక్రాంతికి రెండు సినిమాలు కూడా వాచ్ చేయండి. మీకు మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్ అయితే కలుగజేయరు. రెండు సినిమాలు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఒకటి horror, romantic, action, comedy, thriller and అలాగే ఇంకోటి కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్. సో రెండు సినిమాలు కూడా ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సినిమాలే. సో అది మెయిన్ గా ఇక్కడ కలిసి వచ్చే అంశం. సో ఖచ్చితంగా ఈ సంక్రాంతికి రెండు సినిమాలు కూడా బాగున్నాయి గైస్. ఎవరు విన్నర్ అనేది ఖచ్చితంగా ఇప్పుడే చెప్పలేము. సో సినిమా రిజల్ట్ ని బట్టి ఎంతవరకు రెండు సినిమాలు లాస్ట్ వరకు లాంగ్ రన్ ఎంతవరకు కలెక్ట్ చేస్తాయి అనే దాన్ని బట్టి అయితే చూడగలము. ఎందుకంటే the therajasaab movie pan India movie, manasankaravaraprasadgaru మన టాలీవుడ్ మూవీ, టాలీవుడ్ వరకు మాత్రమే పరిమితమైన సినిమా. ఈ రెండు సినిమాలకు ఒకదానికి ఒకటి పోటీ అనేది మాత్రం ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఆల్రెడీ the therajasaab movie 4 రోజులు అయింది వచ్చి. సో manasankaravaraprasadgaru పండుగ వస్తున్నారు మూవీ ఈ రోజు రిలీజ్ అయింది. 9వ తారీఖు ఒకటి, 12వ తారీఖు ఒకటి అయితే రిలీజ్ అవడం జరిగింది. సో అందువలన ఆల్రెడీ the therajasaab movie 200 కోట్ల గ్రాస్ ని తెచ్చిపెట్టేసింది 3 రోజులకే. ఇకపోతే manasankaravaraprasadgaru పండుగ వస్తున్నారు మూవీ ఈ రోజే రిలీజ్ అయింది. సో ఖచ్చితంగా ఈ సినిమా కూడా హిట్ సొంతం చేసుకుంది. కలెక్షన్ లో ఊచకోత అయితే ఉంటుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే రెండు సినిమాలు కూడా బాగున్నాయి గైస్. ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యే సినిమాలే రెండు కూడా. సో ఖచ్చితంగా మీకు టైం ఉంటే రెండు సినిమాలు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్పోజింగ్ సీన్స్ అండ్ అలాగే అడల్ట్ కంటెంట్ లేకుండా ఏదైనా ఫ్రెష్ సినిమా చూడాలి, కామెడీ ఫ్యామిలీ సినిమా చూడాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ చాయిస్ అయితే మన megastarchiranjeevi గారు నటించిన manasankaravaraprasadgaru పండగకి వస్తున్నారు మూవీ. సో ఇది బెస్ట్ చాయిస్ అని చెప్తారు. ఇకపోతే the therajasaab కూడా బాగానే ఉంది, ఫ్యామిలీతో కలిసి కూడా చూడొచ్చు. కాకపోతే కొద్దిగా ఎక్స్పోజింగ్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ లో ఉన్నాయి. ముగ్గురు హీరోయిన్స్ ఉండడం, సో ఎక్స్పోజింగ్ సీన్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో అది కొద్దిగా ఇబ్బంది కలిగించే అంశం. సో ఒకవేళ ఇబ్బంది లేదనుకుంటే మాత్రం వెళ్ళి వాచ్ చేయొచ్చు. సో ఇది గైస్ ఓవరాల్ గా నేనైతే రెండు సినిమాలు చూడడం జరిగింది. నాకు రెండు సినిమాలు కూడా నచ్చడం జరిగింది. ఒకవేళ మీరు కూడా రెండు సినిమాలు చూస్తే మీకు ఏ సినిమా నచ్చినా కూడా కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. And bye bye, thank you.